నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా సజ్జన.
క్రోధి నామ సంవత్సరం ఉగాది రాశి ఫలితాల్లో భాగంగా మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
మనకి ఈ మకర రాశి వారికి మొట్టమొదటిగా ఈ సంవత్సరం కూడా ఏలినాటి శని జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరం ఇంకా ఆ ఏలినాటి శని ప్రభావం తగ్గుతూ వస్తుందన్నమాట, వెళ్ళిపోతుంది కాబట్టి శుభాలు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఈ మకర రాశి వారికి. ఆదాయం 14, వ్యయం 14గా ఉన్నాయి. అంటే రెండు సమానంగా ఉన్నాయి. వచ్చే రాబడి, ఖర్చు, కష్టాలు, సుఖాలు, లాభాలు, నష్టాలు సమానంగా ఉన్నాయి. అలాగే ఈ రాజ్యపూజ్యం 3, అవమానం 1గా ఉంది. కాబట్టి అందరూ మకర రాశి వాళ్ళ గౌరవం ఇప్పుడు పెరిగిపోతుంది. ఇంతవరకు భార్యను వదిలేశాడని, లేకపోతే భార్యాభర్తలు కొట్టుకుంటున్నారు, కోర్టుల్లో తిరుగుతున్నారని, ఇలా రకరకాల అవమానాలు. ఆ అవమానాల సమయంలో కూడా ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం వలన వెళ్ళిపోతుంది కాబట్టి ఇళ్ళు కొనిపించింది చాలామంది చేత, అపార్ట్మెంట్లు కొనుక్కున్నారు, వాహనాలు కొనుక్కున్నారు. ఒక రూపాయి కూడా లేనటువంటి వాళ్ళు కూడా ఏదో రకంగా సంపాదించుకొని పాపం వాళ్ళు ఈ వస్తువులు, వాహనాల, ఈ స్థలాలు కొనడం, ఇళ్ళు కొనడం నా కళ్ళతో నేను చూశాను. అదే కంటిన్యూ అవుతుంది, అది ఇప్పుడు ఇంకా బలపడుతుంది చక్కగా. అయితే ఈఎంఐలు కట్టలేకపోతున్నారు వాళ్ళు. అయితే ఇప్పుడు ఏమిటంటే ఈ యొక్క మనకి ఈ మకర రాశి వారికి క్రోధినామ సంవత్సరం 2024 సంవత్సరంలో పికప్ అవుతుంది. ధనస్థానంలో ఉన్నటువంటి శని ధనాన్ని మనకి ఇప్పిస్తూ ఉంటాడు. అంటే హార్డ్ వర్క్తోనే, మన శ్రమతోనే మనం విజయాలు సాధిస్తాం. ఇకపోతే ఈ యొక్క కేతు మంచి కీలకమైనటువంటి పాత్ర వహిస్తాడనమాట. భాగ్యంలో ఉన్నటువంటి కేతు మనకి ఇంపోర్ట్స్ బిజినెస్, ఆ తర్వాత ఫారిన్ నుంచి మనం తెచ్చుకున్నటువంటి ఫారిన్ బిజినెస్, ఉప్పు చేపల బిజినెస్, సీ ప్రొడక్ట్స్, ఇలాంటి చిన్న చిన్న వ్యాపారం, ఉప్పు చేపల వ్యాపారం అక్కడి నుంచి కూడా అఖండంగా వీళ్ళు సంపాదించడం జరుగుతుంది. ఇకపోతే అన్నిట్లకంటే గొప్ప ఏమిటంటే విక్రమస్థానంలో ఉన్నటువంటి రాహు వీళ్ళకి వీళ్ళ సోదరుల డెవలప్మెంట్ అనేటటువంటిది చేస్తారు. అలాగే ఏప్రిల్ 9న మనకి ఉగాది వస్తుంది. ఆ తర్వాత మే 1, 2022 సంవత్సరంలో ఈ యొక్క గురుడు పంచమ స్థితిగతుడు అవుతున్నాడు. కాబట్టి పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు కలగడం, ఇలా అనేక రకమైనటువంటి లోపాలతో ఇంతవరకు లోటుపాట్లతో వెళుతున్నటువంటి ఈ మకర రాశి వాళ్ళకి ఆ లోటుపాట్లన్నీ కూడా పూర్తవడం జరిగిపోతాయి.
మరి అలాగే వీరికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఎలా ఉంటుందంటే మనకి మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది కదా, మైక్ స్విచ్ చేసామా లేదా అన్నట్టుగా ఉంటుందన్నమాట. అంటే అవకాశం మైక్ మన దగ్గర ఉంటుంది, అది స్విచ్ ఆన్ చేసుకున్నామా లేదా అన్న విధంగా వీళ్ళకి ఉంటుంది, మన చేతుల్లో ఉంటుంది. కాబట్టి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో అఖండంగా రాణింపు అనేటటువంటిది ఉంది. ఈ ప్రమోషన్స్ లేనటువంటి వాళ్ళకి ఇంతవరకు ఈ ఏలినాటి శని సమయం కాబట్టి మొదటి భాగంలో ఏప్రిల్ నుంచి జూలై నెల వరకు మనకి ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి. మళ్ళీ ఆగస్ట్ నుంచి డిసెంబర్ 2024 సంవత్సరంలో ప్రమోషన్స్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. తర్వాత జనవరి 2025 నుంచి ఏప్రిల్ 2025 వరకు మనం ఏం చేస్తామంటే మనకి టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ వచ్చేస్తాయి. వర్క్ టెన్షన్ పెరుగుతుంది, వర్క్ లోడ్ పెరుగుతుంది. తర్వాత మనకి సుపీరియర్ ఆఫీసర్స్ వాళ్ళ యొక్క హెరాస్మెంట్ ఉండదు, కొలీగ్స్ యొక్క కోఆపరేషన్ ఉంటుంది, సబార్డినేట్స్ యొక్క ప్రేమ మనం పొందగలుగుతాం.
మరి వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు అనేసి అంటారు? అది ఏ సమయంలో ప్రారంభించవచ్చు అంటారు?
ఈ వ్యాపారపరంగా మనము ఐరన్ సంబంధమైనటువంటి వ్యాపారాలు మనకు రాణిస్తాయి. మిషనరీతో ముడిపడినటువంటి వ్యాపారాలు, వెల్డింగ్ షాపుల దగ్గర నుంచి చిన్న సైజు పెద్ద ఐరన్ ఇండస్ట్రీస్ వరకు వీళ్ళు ఎక్కువ లాభాలు ఆర్జిస్తారు. అలాగే ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వ్యాపారాలు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్, కొత్త కొత్త ప్రాజెక్టులు ఇవన్నీ కూడా వీళ్ళకి దొరుకుతాయి. అలాగే గోల్డ్ షాపులు, ఫ్యాన్సీ స్టోర్సు, ఆ తర్వాత స్వీట్ షాపులు, ఇలాంటి బిజినెస్లు కూడా మనకి రాణించడం జరుగుతుంది. అయితే ఏ సమయంలో అని అంటే మనము ఈ నూతనంగా ఇప్పుడు బట్టల షాపులు, తర్వాత హోటల్ ఇండస్ట్రీలు ఇలాంటివి మనం స్టార్ట్ చేసుకోవాలనుకుంటే 19 మే 2024 సంవత్సరం తర్వాత పెట్టుకుంటే మంచిది. అలాగే గోల్డ్ షాపులు అనేటటువంటిది, స్వీట్ షాపులు అనేటటువంటివి పెట్టుకోవాలనుకుంటే 9 ఫిబ్రవరి 2024 లోపల పెట్టుకోవాలి. లేకపోతే మామూలు సామాన్యమైనటువంటి కిరాణా షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్స్ కనుక మనం పెట్టదలుచుకుంటే మనకి చక్కగా 31 మే 2024 సంవత్సరం తర్వాత నుంచి పెట్టాలి. ఈ విధంగా ఈ వ్యాపారాలన్నీ కూడా మంచి లాభాలని ఈ మకర రాశి వాళ్ళకి ఇస్తుంది.
మరి వీరికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
ఆరోగ్యపరంగా ఈ యొక్క మకర రాశి వాళ్ళకి కొంచెం ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి స్లైట్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. రాహు చాలా బ్రహ్మాండంగా ఉన్నప్పటికీ కూడా, మనకి కేతువులు బాగున్నప్పటికీ కూడా అసలు ఏ విధమైనటువంటి రుగ్మతలు వీళ్ళకి రాకూడదు. కానీ మానసిక ఆందోళన ఉంటుంది, టెన్షన్స్.
ఇగోతో నలిగిపోతూ ఉంటారు. ఇగో అనేది పెద్ద రోగం. దీన్ని తగ్గించుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క మకర రాశి వాళ్ళకు ఉంది. తర్వాత ఇతరులను నమ్మి వీళ్ళంతా కూడా అనేక రకమైనటువంటి పెట్టుబడుల్ని వీటిల్ని పెట్టారు. ఆ తర్వాత అది లిటిగేషన్స్లో ఉందని చెప్పి మదనపడ్డం, దాన్ని ఏదో రకంగా వదులుచుకోవాలని ప్రయత్నించడం, ఇలా ఇటువంటి ప్రాబ్లమ్స్తో షుగర్లు, బీపీలు ఈ ఆలోచన వల్ల రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవి ఈ ఎక్కువ ఈ మకర రాశి వాళ్ళకి మొదటి భాగంలో అంటే ఏప్రిల్ నుంచి ఈ యొక్క జూలై 2024 సంవత్సరం వరకు ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత ఆగస్ట్ నుంచి 2024 సంవత్సరం నుంచి మనకి డిసెంబర్ 2024 సంవత్సరం వరకు మీడియంగా ఉంటుంది. అండ్ జనవరి 2025 నుంచి ఏప్రిల్ 2025 వరకు మకర రాశి వాళ్ళకి 10% మాత్రమే ఈ టెన్షన్ అనేటువంటిది రావడం జరుగుతుంది.
మరి అలాగే వీరికి కుటుంబం నుంచి ఎలాంటి సపోర్ట్ లభించే అవకాశం ఉంది అనేసి అని అంటారు?
కుటుంబం నుంచి వీరికి ఈ ఏప్రిల్ 9 నుంచి 2025 సంవత్సరం మనకి నెలాఖరు వరకు 31 30 ఏప్రిల్ వరకు 2024 సంవత్సరం వరకు సహకారం దొరకదు. ఆ తర్వాత మబ్బులా పోతుందన్నమాట. 1 మే 2024 సంవత్సరం వచ్చేసరికి కుటుంబ సభ్యులందరూ కూడా ఫుల్ సపోర్ట్ ఇస్తారు. మీరు కోరుకున్న వాళ్ళకి వివాహాలు చేసుకోండి రా అని వదిలేస్తారు. లవ్ మ్యారేజెస్ని ఎంకరేజ్ చేస్తారు. మీ కోరుకున్న ఉద్యోగంలో మీరు చేసుకోండి రా అంటారు. నువ్వు కోరుకున్న అపార్ట్మెంటులో ఇంటీరియర్ డిజైన్లు కూడా నీకు నచ్చిన విధంగా అని అంత ఫ్రీడమ్ అనేటటువంటిది ఇస్తారు. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం పూర్తిగా కూడా కుటుంబ సభ్యులు, మిత్రులు, బంధుమిత్రుల యొక్క సహకారం అనేటటువంటిది సంపూర్ణంగా ఈ మకర రాశి వాళ్ళకి దొరుకుతుంది.
మరి అలాగే ఈ రాశి వారిలో విద్యార్థులకు కావచ్చు, విదేశాలకి వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థులను మనం తీసుకున్నప్పుడు వీళ్ళకి ఏప్రిల్ 9 నుంచి ఏప్రిల్ 30 వరకు బాగుండదు. చాలా అధికంగా చదవాలి. ఏమాత్రం చదవకపోతే వెంటనే ఫెయిల్ అయిపోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత 1 మే 2025 24 సంవత్సరం తర్వాత నుంచి కంటిన్యూస్గా వీళ్ళ యొక్క చదువు అనేది ఇంప్రూవ్ అయిపోతుంది. మార్కులు మంచిగా వస్తాయి. కోరుకున్న చోట్ల విశ్వవిద్యాలయాల్లో వీళ్ళకి సీట్లు రావడం, కోరుకున్న కాలేజీల్లో వీళ్ళకి సీట్లు రావడం, ఇలా. అలాగే విదేశాల దగ్గరికి వచ్చేసరికి అక్కడ కూడా వీళ్ళకి చాలా మంచిగా ఉండడము, విదేశాల్లో సీట్లు రావడం, వీళ్ళకి వెళ్ళడం అనేటటువంటిది, జాయిన్ అవ్వడం అనేటటువంటిది జరుగుతుంది.
ఆ తర్వాత డబ్బు ఖర్చు తక్కువతో కూడా. అలాగే విద్యార్థులే కాకుండా ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉంటారు, సాఫ్ట్వేర్ వాళ్ళు, ఈ ప్రైవేటు ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు, విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలని కళ్ళగంటున్నటువంటి వాళ్ళకి అనుకూలమైనటువంటి పరిస్థితి. ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఏ సమయంలో అయినా సరే వీళ్ళు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి.
మరి రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుందంటారు?
రాజకీయ నాయకుల దగ్గరకు వచ్చేసరికి వీళ్ళకి 16 ఆగస్టు 2024 సంవత్సరంలో వీళ్ళకి అసలు పదవులు రావాలి. కానీ కొన్ని పరిస్థితులు అస్తమానంలో ఈ రవి పడిపోవడం వల్ల జిల్లాలకి వాటికి ఇన్ఛార్జ్షిప్లు ఇచ్చి చిన్న చిన్న నాయకత్వ పోస్టులు మానిటర్ చేయమని చెప్పి ఇలాంటి చిన్న పదవులతో సరిపెడతారన్నమాట. అలాగే ఈ యొక్క రవి 13 ఏప్రిల్ 2024 సంవత్సరంలో మకర రాశిలోకి వెళుతున్నాడు కాబట్టి అక్కడ కూడా ఈ ఎలక్షన్స్ టైం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళు కోరుకున్నటువంటి నియోజకవర్గాల్లో వీళ్ళకి సీట్లు వచ్చినప్పటికీ కూడా గెలవలేమోమో అనేటటువంటి భయంతో ఉంటారు. తక్కువ మెజారిటీతో వీళ్ళు గెలవడానికి అవకాశాలు ఉంటాయి.
మరి కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అంటారా?
కోర్టు సమస్యల దగ్గరకు వచ్చేసరికి వీళ్ళకి మనము ఈ బయట పడతారు వీళ్ళు. కానీ ఎప్పుడు అని అంటే మనకి 26 ఆగస్టు 2024 సంవత్సరంలో చాలా టఫ్ కాంపిటీషన్ ఉంటుంది వీళ్ళకి. కోర్టు సమస్యలు చాలా టఫ్గా ఉంటాయి. మరి 1 జూన్ 2024 సంవత్సరంలో బయటపడడం జరుగుతుంది. అండ్ 7 డిసెంబర్ 2024 సంవత్సరంలో కుజుడు వక్రించి కర్కాటక రాశిలో ఉండడం వల్ల వీళ్ళు కోర్టు వాయిదాల చుట్టూ తిరుగుతూ ఉండాలి. లాయర్లు మీరు వెళితే లాయర్లు రాకపోవడం, మీ సీనియర్ల దగ్గర ఉన్నటువంటి జూనియర్లని కౌంటర్ వేయమంటే వాళ్ళు మానేసేయడం, మీరు వచ్చినప్పుడల్లా ఈ లాయర్లు ఫీజులు అడుగుతున్నారనే భయంతో మీరు మీకు మీరే కొంచెం వాయిదాలు ఎక్కువగా వేయించుకోవడం, ఇలా అనేక రకమైనటువంటి మానసిక అతి తెలివితేటలతో ఈ మకర రాశి వాళ్ళు ప్రవర్తిస్తారు. అలాగే మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కాబట్టి మీకు శనివారం కాబట్టి, మీకు శని ఆదివారాలు సెలవులు కాబట్టి శనివారం నాడు ఫ్యామిలీ కౌన్సిలింగ్లో మాకు శనివారం నాడు వాయిదా వేయండి అని చెప్పి మీరు కోర్టు గుమస్తాలను అడిగితే వాళ్ళు కూడా మీకు అనుకూలంగా డబ్బులు తీసుకుని మీకు వేయడం, ఈ విధమైనటువంటి స్వల్ప ప్రయోజనాలు ఈ కోర్టుల్లో ఉంటాయి. కానీ ఫైనల్గా తీర్పు మాత్రం మీకు మకర రాశి వాళ్ళకి వ్యతిరేకమైనటువంటి తీర్పు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు పెట్టిన కేసులన్నీ కూడా డిస్మిస్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి.
మరి అలాగే వీరికి వివాహ యోగం కానీ సంతాన యోగం కానీ ఉంది అంటారా?
వివాహ యోగం దగ్గరికి వచ్చేసరికి మీకు శుక్రుడు మనకి 19 మే 2024 సంవత్సరంలో వృషభ రాశిలోకి ప్రవేశించినప్పుడు వివాహాలు అయిపోతాయి మీకు. అలాగే మనకి 2 డిసెంబరు మకర రాశిలోకి వచ్చినప్పుడు 28 డిసెంబరు శుక్రుడు కుంభరాశిలోకి వచ్చినప్పుడు కూడా మీకు వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక సంతానం సంవత్సరం అంతా కూడా అవడానికి అవకాశాలు ఉన్నాయి.
మరి అలాగే వీరికి గృహయోగం కానీ వాహనయోగం కానీ ఉంది అంటారా?
గృహయోగం పుష్కలంగా ఉంది, వాహనయోగం కూడా ఉంది. అయితే వాహనాలు తీసుకుని జాగ్రత్తగా వీళ్ళు నడుపుకోకపోతే పోలీస్ స్టేషన్లో యోగం కూడా ఉంది, కోర్టు మెట్లెక్కాల్సిన యోగం కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తగా వీళ్ళు లైసెన్స్ లేనటువంటి వాళ్ళకి వెహికల్స్ ఇవ్వకుండా, పిల్లలు కదా అని అతిగారాభం చేయకుండా వాళ్ళకి లైసెన్సులు లేకుండా ఇవ్వడం, వయసు లేకపోతే ఇవ్వకపోవడం మంచిదన్నమాట. ఈ విధంగా వాళ్ళు జాగ్రత్తలు తీసుకొని ఉంటే వాళ్ళకి చాలా మంచిది. వాహన యోగం ఉంది, గృహయోగాలు ఉన్నాయి. అద్దెళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళు పెద్దెళ్లల్లో మిద్దెళ్లల్లోకి రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి.
అలాగే ఈ మకర రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ మకర రాశి వారు ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి శని దోషానికి శని జపం, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలా శనివారం నాడు ఉదయం 8 గంటలకి. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పూజలు చేసుకోవాలి. ఈ విధంగా కనుక చేసుకున్నప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది.
అలాగే గురువుగారు, క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, శనికి ఎలాంటి పరిహారం చేయాలి, ఆంజనేయ స్వామిని కావచ్చు, ఇటు వెంకటేశ్వర స్వామిని కావచ్చు, ఎలా ఆరాధించాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.